ఓకే, సూప్ రెడీ అయిపోయింది. అందరికీ ఈరోజు కిట్టి పార్టీ ఉంది, అందుకని నార్ సూప్ చేస్తున్నాను. మార్నింగ్ రాగానే ఇవ్వటానికి నార్ సూప్ ప్యాకెట్లు తెచ్చాను. దీనికి ఏంటంటే 100 ml water కలిపేసి మొత్తం కలిపి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. దీంట్లో అన్ని వెజిటబుల్స్ ఉంటాయి చూడండి. దీంట్లో వేసి వాటర్లో వేసి కలిపేసేసి దాంట్లో వేయటం అనమాట. కార్న్ ఉంది, బఠానీ ఉంది, క్యారెట్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఓకేనా? దీంట్లో ఈ వాటర్ పెట్టాను. ఒక్కొక్క ప్యాకెట్కి 600 ml water. ఈ వాటర్ కాగిన తర్వాత దీంట్లో పోసి తిప్పేస్తాను. కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా పోసుకోవచ్చు మనం, ఎందుకంటే వేడి చేస్తుంటే మళ్ళీ తిక్కబడుతుంది కదా. కొంచెం కావాలంటే ఇంకొక 300 ml పోసుకోవచ్చు అనమాట. ఓకే, సూప్ రెడీ అయిపోయింది. దీంట్లో పెప్పర్ అన్నీ ఉంటాయి కానీ మనం సరిపోదు, కొంచెం పెప్పరును లెమన్ పిండుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా కాస్త బాయిల్ అయినాయి, మంచిగా ఉంది. ఇప్పుడు ఈ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ బౌల్స్ ఏంటంటే నేను యూఎస్ వెళ్ళినప్పుడు బాబాల దగ్గరికి దీంట్లో స్వీట్ వస్తుంది అనమాట. ఈ స్వీట్ తినేసేసి ఇంకా ఇలా బౌల్స్ తెచ్చుకున్నాం. ఇదేంటి సూప్కి బాగా పనిచేస్తుంది కదా, బాగుంది కదా. ఓకే ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. బాయ్.